Hi hello welcome back to our channel SABIHA Vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ పాటికి ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. గుల్ల మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక్కడ ఒక కప్ అయితే నేను ఇక్కడ శనగపిండి అయితే తీసుకున్నాను. కరెక్ట్గా మెజర్మెంట్తో యాజ్ it ఈస్గా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఒక కప్ ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేసేసుకోండి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇప్పుడు షుగర్ అంతా కూడా ఆ బాండీలోకి అయితే యాడ్ చేసేసుకోండి. అదే కప్తో ఒక హాఫ్ కప్ ఆయిల్ అయితే తీసేసుకోండి. ఈ ఆయిల్ అంతా కూడా వేరే దానిలోకి అయితే తీసుకోండి కొద్దిగా. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో అక్కడ షుగర్ అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ శనగపిండి అయితే బాగా జల్లెడ పట్టుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే జల్లెడ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. అలాగే ఇందాక హాఫ్ కప్ ఆయిల్ తీసుకున్నాం కదా, ఆ ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. అస్సలు ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దన్నమాట. ఇలా పిండి మిక్స్ చేస్తున్నప్పుడు టోటల్గా పిండి అంతా కూడా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ ఈ శనగపిండి అంతా కూడా అస్సలు ఉండలు లేకుండా బాగా ఆయిల్ వేసుకొని బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయినా సరే చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే పిండి అయితే మంచి కన్సిస్టెన్సీలో అయితే రావాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇదంతా కూడా పక్కన పెట్టేసుకోండి. అలా అని చెప్పేసి మరీ పల్చగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా ఒక మీడియం సైజ్ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టేసుకోండి. మనం షుగర్ ఒక కప్పు షుగర్ యాడ్ చేసాం కదా, ఇక్కడ నేనైతే ఒక పావు కప్పు అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా కూడా మంచిగా మెల్ట్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పాకం అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఇదంతా కూడా మంచి పాకం వచ్చేంత వరకు కూడా బాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇది మంచిగా పాకం వచ్చిందా లేదా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ పాకం అనేది కొంచెం అందులో యాడ్ చేసుకొని ఇలా జిగురు జిగురుగా చూసుకోండి. అలా వచ్చేదాకంతా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకుంటానే మనం ఇందాక మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పిండి అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. శనగపిండి అంతా కూడా ఈ విధంగా శనగపిండి అంతా కూడా వేసేసుకున్నాక ఒక పక్కన స్టవ్ మీద ఆయిల్ అయితే బాగా మరగనిచ్చేయండి. ఆయిల్ అంతా కూడా హాఫ్ కప్ ఆయిల్ తీసుకున్నాం కదా, ఆ హాఫ్ కప్ ఆయిల్ అంతా కూడా బాగా మరగనిచ్చాక ఈ పిండి అంతా కూడా బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటానే ఉండండి. ఇదంతా కూడా మంచిగా ఒక 5 నుంచి 8 మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా ప్రిపేర్ చేసుకోండి. ఇందులో నేను ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయలేదన్నమాట. నార్మల్గా స్వీట్ షాప్స్లో అయితే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు, ఎల్లో కలర్ది. నేను ఎటువంటి ఫుడ్ కలర్ వేయలేదు, ఇంట్లోనే కాబట్టి. సో మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక పక్కన ఆయిల్ అంతా కూడా మరుగుతుంది కదా, ఆ ఆయిల్ అంతా కూడా గరిటెతో కొద్ది కొద్దిగా మరిగిన ఆయిల్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అలా అని చెప్పేసి ఆయిల్ అంతా కూడా ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే హీట్ మీద పిండి అంతా కూడా బాగా గడ్డలుగా కట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉండండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ అస్సలు చాలామంది చల్ల ఆయిల్ వేస్తారనమాట. వేడి చేయకుండా చల్లగా ఉన్న ఆయిల్ అస్సలు వేయొద్దు, బాగా వేడవ్వాలన్నమాట. ఎలా వేడవ్వాలంటే ఆయిల్ బాగా మరుగుతున్న ఆయిల్ యాడ్ చేసేసుకోండి. అప్పుడే ఇదంతా కూడా విరిగిపోయి మనకు మైసూర్ పాక్ అనేది గుల్లగా అయితే ప్రిపేర్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో ఏదన్నా బౌల్ అయినా సరే తీసుకోండి, లేకపోతే ఇలా ప్లేట్ అయినా తీసుకోండి. దీనికి బాగా నెయ్యి అంతా అప్లై చేసేసుకోండి మంచిగా. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా ఇలా విధంగా వేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా తిప్పేసుకోండి. 2 మినిట్స్ వరకు బాగా ఇలా తిప్పుకుంటానే ఉండండి. అప్పుడే మనకు ఇది విరిగిపోయి మంచిగా గుల్ల మైసూర్ పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ కింద కొంచెం మాడింది కాబట్టి సో నాకు అక్కడ వేడి ఆయిల్ వేసేసరికి బ్రౌన్ కలర్గా అయితే వచ్చింది. మనకు స్వీట్ షాప్లో ఎలా రెడీ చేస్తారో సేమ్ అలాగే వస్తుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈసారి. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇదంతా కూడా మంచి కన్సిస్టెన్సీలో అయితే వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకుంటానే ఉండాలన్నమాట. దీనికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అలా అని చెప్పేసి స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టవద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం గీ అప్లై చేసుకున్న ప్లేట్కి అయితే ఇదంతా కూడా యాడ్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇది మైసూర్ పాక్ రెడీ చేసేవి బయట అయితే సేల్ చేస్తారనమాట. అవైనా సరే ఆర్డర్ పెట్టుకొని అదంతా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇందులో ప్లేట్లోనే అయితే యాడ్ చేసుకున్నాను. కింద గీ వేసాను కాబట్టి ఇదంతా కూడా మంచిగా ఉంది కదా. ఇలా లైట్గా బాగా అయితే ఇలా స్మూత్గా అయితే ప్రెస్ చేసేసుకోండి. ఇదంతా చేసుకున్నాక లైట్గా 5 మినిట్స్ ఆగాక కొంచెం డ్రై అయిపోతుంది కదా, అలా డ్రై అయిపోయాక ఇప్పుడు ఇలా ఒక విధంగా అయితే కట్ చేసుకోండి. ఇదైతే బాగా వేడిగా ఉంది, సో వేడి మీదే కొద్దిగా కట్ చేసుకుంటే మనకు తొందరగా కట్ అయిపోతుంది.
పూర్తిగా చల్లారిపోయాక కట్ చేసుకుంటే ఇలా కట్ అవ్వదనమాట. మీకు ఏ సైజ్ కావాలనుకుంటే పీసెస్, సో అలా మైసూర్ పాక్లా అయితే కొద్ది కొద్దిగా కట్ చేసేసుకుంటూ ఉండండి. తొందరగా చల్లారిపోతుంది. కరెక్ట్గా ఒక 1 నుంచి 2 అవర్స్ వరకు టోటల్గా కంప్లీట్గా చల్లారిపోతుంది అనమాట. మీకు కొద్దిగా షుగర్ ఎక్కువ కావాలనుకుంటే నేను అక్కడ ఒక కప్పు షుగర్ యాడ్ చేశాను కదా, ఆ ప్లేస్లో మీరు 1.5 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ ఎక్కువ వేయలేదు, అలా అని చెప్పేసి తక్కువ కూడా వేయలేదు. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే షుగర్ యాడ్ చేశానన్నమాట. చాలామంది స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, అలా అని చెప్పేసి తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే నేను చెప్తున్నానండి. అలాగే ఇక్కడ కంప్లీట్గా గీ వేయాలని ఏమీ లేదు. ఈ గీ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ ప్లేట్కి. కాకపోతే ఇక్కడ గీ వేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నాక ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ తీసి ఈ ప్లేట్ అనేది ఇలా బోర్లా పెట్టి జస్ట్ లైట్గా అలా ఒకసారి కొట్టండి, 2-3 సార్లు కొట్టాక ప్లేట్ తీస్తే చూసారు కదా మనం కట్ చేసుకున్న పీసెస్ అయితే ఏ విధంగా అయితే వచ్చిందో చూసారు కదా. ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. అలాగే ఇంకా 1 అవర్ ఆగితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను లైట్గా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇది కట్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఇది చాక్తో అయినా ఏ సైజ్ పీసెస్ కావాలనుకుంటే ఆ సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే గుల్ల మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ అయిపోయిందో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హోమ్ మేడ్ మైసూర్ పాక్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడే అందరికీ ఇష్టమైన మైసూర్ పాక్. ఈ మైసూర్ పాక్ని ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఇలా
ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ అలాగే బేకింగ్ సోడా ఇలాంటివి ఏమీ వేయలేదన్నమాట. ఓన్లీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ గుల్ల మైసూర్ పాక్ అయితే ప్రిపేర్ చేశానండి.
మళ్ళీ ఈసారి ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పుడు దాకా
Do subscribe for more videos. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.